సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథం దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఈ రోజు రాత్రికి ఒక అద్భుతం జరుగుతుంది బిడ్డ, నీ కష్టానికి చివరి రోజు ఇదే కాబోతుంది, ఒక పద్ధతిని పాటించు చూడు బిడ్డ అంటున్నారు బాబాగారు. బాబాగారు అసలు ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా అండి. మన జీవితంలో ఎన్నో కష్టాలను మనం కూడా అనుభవిస్తూనే ఉంటాం కదా. ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ కష్టాలను వాళ్ళల్లోనే దాచుకుంటూ ఏడుస్తూ బాధపడేవారు ఎందరో ఉన్నారు. కొందరైతే బాబాగారిని చూస్తూ ఇదయ్యా నా పరిస్థితి అంటూ బాబాగారి ముందు వాళ్ళకు తెలియకుండానే కంటతడి పెట్టుకుంటూ ఉంటారు. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, నేను మొన్న గురువారం రోజున బాబా మందిరానికి వెళ్ళానండి. ధూపహారతి కోసం అందరూ హారతిలో లీనమై కూర్చున్నారు. నేను కూడా వెళ్ళి కూర్చున్నాను. నా ప్రక్కనే ఒక ఆవిడ ఒక బిడ్డతో వచ్చిందండి. ఆమె కూడా నా ప్రక్కనే కూర్చుంది. కూర్చున్న ఒక్క నిమిషం తర్వాత ఆమె ఏడవడం మొదలు పెట్టిందండి. నేను కూడా చాలాసార్లు బాబాగారిని చూడగానే కన్నీళ్లు పెట్టుకున్నాను. కానీ నేను ఎవరికీ తెలియకుండా దాచేదాన్ని. కానీ ఆమె తన కంటతడిని కంట్రోల్ చేసుకోలేకపోయింది. బిడ్డని ఒళ్ళో కూర్చోపెట్టుకొని ఏడుస్తూ ఉంది. ఆమె తన దుప్పటిని కప్పుకొని ఒక 15 నిమిషాల దాకా ఏడుస్తూనే ఉందండి. నిజంగా ఆమె ఏడ్చిన సమయంలో సాయికి నేను ఇలా చెప్పుకున్నానండి, సాయినాథా, ఈ భక్తురాలికి నిన్ను చూసి ఆనందంలో వస్తున్న కన్నీళ్ళ లేదా ఏదైనా సమస్యతో బాధపడుతూ చెప్పుకుంటుందా నాకైతే తెలియదు, కానీ ఆమె కన్నీళ్లను తుడిచే బాధ్యత నీదేనయ్యా అని అనుకున్నానండి. ఆమె నేను ఇలా మొక్కుకున్నానో లేదో వెంటనే ఆమె ఒక్క నిమిషంలో తన కన్నీటిని ఆపేసిందండి. ఇలా ప్రతి భక్తుడు బాబా గారిని చూడగానే కళ్ళ వెంట నీళ్లు రావడం సహజం. అంతే విధంగా గుడికి వెళ్ళిన ప్రతి భక్తుడు తన కష్టం చెప్పుకుంటూ ఉంటారు. బాబా గారికి మనం చెప్పే కష్టాలు బాధలు అన్నీ వెంటనే తీరాలి అని కోరుకుంటూ ఉంటారు. కానీ సమయానికి కోరిన కోరికలు బాబాగారు తీర్చాలి అంటే ఒక పద్ధతిని పాటించండి అంటున్నారు బాబాగారు. వెంటనే ఆ కష్టం తీరుస్తాను అంటున్నారు. రోజు బాబాగారు ఒక పద్ధతిని పాటించండి అండి. బాబాగారిని తెల్లవారు లేవగానే అలాగే పడుకునే సమయంలో బాబాగారితో మీరు మీ కష్టం గురించి మాట్లాడండి. అలాగే కొద్దిసేపు ధ్యానం చేసుకోండి. బాబాగారు మీ కళ్ళ ముందు ఉన్నట్లు ఊహించుకొని ధ్యానం చేయండి. ఈ విధంగా కేవలం ఒక 5 నిమిషాలు చేస్తే చాలండి రోజు. ఇక ఆ రోజున ఎవరితోనూ చెడుగా మాట్లాడకు, చెడుగా వ్యసనాలు చేయకు, ఒకరి గురించి తప్పుగా మాట్లాడకు. నీ జీవితం గమ్యం ఏంటో ఇప్పుడు నువ్వు స్మరిస్తూ ఉండు. అది సాధించాలని అనుకుంటున్నావో అది ఇప్పుడు నెమరు వేసుకో అని చెప్పి బాబాగారు ఇలా అంటున్నారండి. ఇక కనీసం ఒక్కసారైనా దానం ఇవ్వు, ఎవరైనా ఆపదలో ఉంటే చూస్తూ వెళ్ళిపోకు, వారికి చేతనైనంత సాయం అందించు. నీ కష్టం తీరాలి అంటే ముందు నువ్వు మంచి మార్గంలో నడువు. నా చరిత్రని నీ లీలలను రోజుకొక అధ్యాయమైనా చదివి చూడు. ఇలా చేసిన మరో క్షణమే నీ జీవితం మారేటట్టు నీ కష్టం ఈ రోజు రాత్రితో అంతం చేస్తాను. ప్రయత్నించు, వదలకు, గెలిపించి చూపిస్తాను, గెలిచే వరకు పోరాడు. ఇదే నా మాటలు అంటున్నారు బాబా గారు.
ఈ రోజు బాబా గారు చెప్పిన మాటలు వింటుంటే మనకు కొండంత బలం వచ్చినట్లు అనిపిస్తుందండి. నిజంగా నాకైతే అలాగే అనిపిస్తుంది. ఎవరైనా మన సాయి భక్తులు కష్టాల్లో సమస్యల్లో కూరుకుపోయిన వాళ్ళు ఉంటే దయచేసి ఈ వీడియోని నెమరు వేసుకోండి. బాబా గారు చెప్పిన మాటలన్నీ ఒక్కసారి వినండి, మీ జీవిత గమ్యం మీకు కనిపిస్తుంది. అదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొందరు సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.